నేను వీడియోలో చూపిస్తున్నది రెండు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్డేనండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి స్పాంజ్ లాగా మెత్తగా ఉంది, ఇదైతే గట్టిగా ఉందన్నమాట. అలాగే థ్రెడ్ కూడా చాలా గట్టిగా ఉంది. ఇది
త్రీ ఇన్ వన్ వీడియో ఎందుకు పెట్టానంటే పైపింగ్ వేయాలి అంటే భయపడే వాళ్ళు కూడా ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, చాలా నీట్గా పైపింగ్ అనేది వేయగలుగుతారు. ఓకేనా? ఈ చిన్న టిప్స్ పాటించండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. త్రీ ఇన్ వన్ వీడియో అని చెప్పాను కదా, మీకు నిజంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ రెండు రకాల థ్రెడ్స్ అయితే నేను చూపిస్తున్నాను కదా. ఇవి రెండు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్డేనండి. అయినా కూడా మనకి నీట్గా పైపింగ్ రావట్లేదు అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి ఏంటి నేను మీకైతే చెప్తాను. సో ఇప్పుడైతే ఈ అడ్జస్ట్మెంట్ వచ్చేసి మనకి ఏ మెకానిక్ వాళ్ళు చేయరండి, మనమే చేసుకోవచ్చు. ఇది ప్రతి పవర్ మిషన్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ చేసి పెట్టాను, అయినా మీకు ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ గ్యాప్ చూడండి, నాకు ఎడమ చేయి వైపు గ్యాప్ అయితే ఉంది కదా, చూడండి చూపిస్తున్నాను. ఇలా గ్యాప్ రావాలి అంటే మనం ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేయాలి అని మీకు చెప్తాను. చూడండి, సూది వచ్చేసి ఒకవైపుకు ఉంది, ఒకవైపు మనకి థ్రెడ్ పట్టే అంత గ్యాప్ అయితే ఉందన్నమాట. సో ఈ గ్యాప్ని నేను ఎలా సెట్ చేసుకున్నానని మీకు చెప్తానండి. ఇక్కడ చూడండి, ఈ మిషన్కి పక్కన ఇలా రెండు హోల్స్ అయితే ఉంటాయి, ఓకేనా. దీని లోపల చిన్న చిన్న నట్ అనేది ఉంటుందన్నమాట. అయితే కిందది కాకుండా ఈ పైంది మనం ఓపెన్ చేసుకోవాలి, ఓకేనా. కిందది కాకుండా చూడండి పైకి ఉంది కదా, ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ నట్ అనేది కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ ఈ నట్ని మనం ఓపెన్ చేసే ముందు మనం ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ పాదం వచ్చేసి మనకి కిందకి ఉంది కదా, ఇలా పైకి ఉండకూడదండి, కిందకి ఇలా ఉండాలన్నమాట, ఓకేనా. నట్టు లూజ్ చేసే ముందు ఈ పాదాన్ని ఇలా కిందకి అనుకోవాలి. పైకి ఉందంటే మనము ఇక్కడ నట్టు లూజ్ చేసేలోపు అది కిందకి పాదం అనేది టక్కన పడిపోతుంది, దానివల్ల రిపేర్ వచ్చేస్తుంది మిషన్ అనేది. మనకి పాదం కిందకే ఉండాలి, సూది కూడా కిందకే ఉండాలి. తర్వాత మనం ఇలా కొంచెం లూజ్ చేసుకోవాలి, ఓకేనా. చూడండి, నేను లూజ్ చేశాక ఇప్పుడు కదులుతుంది మనకి ఈ పాదం అనేది. అక్కడ లూజ్ చేయకుండా మీరు కదిపారంటే పాదం అనేది ఇరిగిపోతుంది. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఉండే గ్యాప్ వచ్చేసి రైట్ సైడ్ వైపుకి వచ్చింది. చూడండి, నేను అడ్జస్ట్మెంట్ చేశాను కదా, ఇలా దీంతో కొట్టి మళ్ళీ మనకి రైట్ సైడ్కి కావాలంటే రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి కావాలంటే లెఫ్ట్ సైడ్కి మార్చుకోవచ్చు. ఇక్కడ నాకు లెఫ్ట్ సైడ్ వైపు ఉంటేనే థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా నేను వేయగలను, నాకు అలాగే కావాలి కాబట్టి నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటే మనకి డబుల్ పాదంతో పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ హోల్ని మనము క్లోజ్ చేసేయాలి. సో ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్ వీడియో అని చెప్పాను కదండి. ఫస్ట్ స్టెప్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనము ఏ థ్రెడ్ యూస్ చేస్తే మనకి చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు సగం వరకు నీట్గా వచ్చింది, ఇంకొక సగం వచ్చేసి దూరంగా వచ్చింది, లూజ్ లూజ్గా వచ్చేసింది అనమాట. మరి ఏ థ్రెడ్ యూస్ చేయాలి? అసలు పన్నెండవ నెంబర్ థ్రెడ్డే నేను రెండు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్డే తెచ్చుకున్నాను, అయినా కూడా నాకు ఇలా వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నది రెండు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్డేనండి. ఈ థ్రెడ్ వచ్చేసి కొంచెం మెత్తగా ఉంది, ఈ థ్రెడ్ వచ్చేసి కొంచెం స్టిప్గా గట్టిగా ఉందన్నమాట. రెండింటికి చూపిస్తాను చూడండి. అంటే కంపెనీలో వేరే వేరే ఉంటాయండి. నేను పన్నెండవ నెంబర్ థ్రెడ్ అని అడిగితే ఫస్ట్ నేను గట్టిగా ఉండేది తెచ్చుకుంటే నాకు డబుల్ పాదం మీద అయితే అస్సలు అవ్వలేదు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి స్పాంజ్ లాగా మెత్తగా ఉంది, ఇదైతే గట్టిగా ఉందన్నమాట.
అలాగే థ్రెడ్ కూడా చాలా గట్టిగా ఉంది. ఇది రెండు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్డేనండి. ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఈ డబుల్ పాదం పైనే పైపింగ్ అయితే రెడీ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ వీడియో స్టార్టింగ్లో అయితే నేను పాదాన్ని అడ్జస్ట్మెంట్ చేశాను కదండి. ఇది లైఫ్ టైం అయితే ఇలాగే ఉంటుంది. ఇంకా పైపింగ్ వేసినప్పుడు పదిసార్లు మార్చక్కర్లేదనమాట. ఇప్పుడు చూడండి, నేను ఈ మెత్తగా ఉండే ఈ థ్రెడ్ని అయితే వేసి మీకు పైపింగ్ అనేది చూపిస్తాను ఎలా వస్తుందో అనుకొని. చూడండి, ఇలా క్లాత్ని అయితే ఇలా సెంటర్లో మనం ఈ థ్రెడ్ని పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మనం కుట్టినప్పుడు ఏంటంటే మీరు లూజ్గా వదిలేయకుండా ఈ క్లాత్ని కొంచెం టైట్గా పట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టాక ఓకేనా, నీట్గా వచ్చిందండి. మనం పాదం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇలా మనము ఈ థ్రెడ్తో అయితే నీట్గా ఇలా పైపింగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి. చూడండి, చివరి దాకా కూడా మనం ఇలా కుట్టుకోవాలి. అయితే మీరు ఈ క్లాత్ని మాత్రం కొంచెం టైట్గా పట్టుకొని కుట్టుకోవాలి. ఓకేనండి. చూడండి, ఇదైతే మనకి ఇంత నీట్గా అయితే వచ్చేసింది. మీరు పాదం మార్చుకున్నా కూడా, అంటే వన్ సైడ్ పాదం లేకున్నా కూడా ఇలా మీరు నీట్గా పైపింగ్ అయితే వేసుకోవచ్చు. మరి ఈ థ్రెడ్తో నేను ఇప్పుడు పైపింగ్ రెడీ చేసి చూపిస్తాను. ఇది ఎలా వస్తుందని మీరే చూడండి. ఇది కూడా సేమ్ ప్రాసెస్లో మనం కుట్టుకోవాలి. దీనికి దీనికి తేడా ఏంటని ఇప్పుడు మీకు తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఈ థ్రెడ్ నేను పెట్టాక మిషన్ అనేది అస్సలు కదలట్లేదు. చూడండి, కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల నేను కొంచెం చేయి పట్టుకొని ఇలా కదిలిచ్చాను అంటే అప్పుడు ముందుకు వెళ్తుంది, కానీ లేదంటే అస్సలు కదలట్లేదు అనమాట. ఇక్కడ కుట్టి కూడా చూపిస్తాను చూడండి, అస్సలు కుట్టు అనేది నీట్గా రావట్లేదండి. మనం పాదం అడ్జస్ట్మెంట్ చేసుకున్నా కూడా నీట్గా అయితే అస్సలు రావట్లేదు. చూడండి ఎలా వచ్చిందో, వంకర్లు వంకర్లుగా వచ్చాయి. అలాగే లూజ్ లూజ్గా వచ్చేసింది. అంటే మనకి థ్రెడ్ పైన కుట్టు పడిపోతుంది అనమాట. అయితే మీరు కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్ అని ఇలా మీ కంపెనీ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, తెచ్చుకుంటే మీకు ఇలా నీట్గా రావట్లేదు అంటే నేను ఇప్పుడు ఒక టిప్పు, మూడో టిప్ అయితే మీకు చెప్తానండి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, నార్మల్గా ఇలా కుడితే మనకి రావట్లేదు కదా. ఇక్కడ ఇలా గుండు పిన్ అనేది చిన్నది తీసుకోండి. ఈ గుండు పిన్ వచ్చేసి కొంచెం సన్నగానే ఉండాలండి, లావుగా ఉంటే మాత్రం ఊడొచ్చేస్తుంది. ఇలా మనం పెట్టినప్పుడు ఊడిపోతుంది అనమాట. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఈ పాదం దగ్గర పెట్టేసేయండి, చిన్న హోల్ ఉంటుంది పక్కన, అక్కడ పెట్టేసి ఇప్పుడు మీరు కుట్టండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. కొంచెం పన్నెండవ నెంబర్ థ్రెడ్ కాకపోయినా పదో నెంబర్, అంటే మనకి నెంబర్స్ మారే కొద్దికి లావు వస్తూ ఉంటుందండి. మీరు పదవ నెంబర్ థ్రెడ్ తెచ్చుకున్నా సరే మీరు ఈ చిట్కా అనేది మీరు ఫాలో అయ్యారంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి పైపింగ్ అనేది. ఇలా నేను కుడుతుంటే పక్కకు చూడండి ఎంత నీట్గా తిరిగిపోతుందో థ్రెడ్ అనేది మీకు కనిపిస్తుంది కదా. పక్కన చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీరు కొంచెం లావు పైపింగ్ తెచ్చుకున్నా సరే మీరు ఈ టిప్ అనేది ఫాలో అయ్యారంటే మీరు పాదం మార్చకుండా డబుల్ పాదంతో కూడా చాలా నీట్గా అయితే మీరు పైపింగ్ అనేది రెడీ చేసుకొని వేసుకోవచ్చండి. పదిసార్లు మనం పాదాన్ని మార్చుకోక్కర్లేదు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ కూడా చిన్న లూజులు కూడా లేకుండా చాలా నీట్గా వచ్చిందండి.
ఇదనమాట ఇవాళ మన video, three in one video అని చెప్పాను కదండి. ఈ త్రీ ఇన్ వన్ వీడియో ఎందుకు పెట్టానంటే పైపింగ్ వేయాలి అంటే భయపడే వాళ్ళు కూడా ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, చాలా నీట్గా పైపింగ్ అనేది వేయగలుగుతారు. ఓకేనా? ఈ చిన్న టిప్స్ పాటించండి. అలాగే మీరు ఇలాంటి థ్రెడ్ తెచ్చుకోండి. మీరు ఈ మెత్తగా ఉండే థ్రెడ్ తెచ్చుకుంటే ఏంటంటే పైపింగ్ అనేది చాలా నీట్గా కనిపించడం లేదనమాట, స్టిప్గా ఉండట్లేదు కాబట్టి. ఓకేనండి. ఇప్పుడు మీకు చూడండి ఇక్కడ ఎంత లూజ్ లూజ్గా ఉందో. ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అని అడిగితే ఇది ఇచ్చారు, ఇంకొక చోట అడిగితే అది ఇచ్చారనమాట. రెండు కూడా డిఫరెంట్ అయితే ఉందన్నమాట, కంపెనీలు తేడా కాబట్టి. ఇక్కడ చూడండి స్టిప్గా ఉండే పైపింగ్ని చూపిస్తాను, అలాగే ఈ మెత్తగా ఉండే పైపింగ్ రెండు కూడా ఇలా కుట్టుకున్నాం కదా. ఇలా మనం నొక్కాము అంటే ఇది గట్టిగా ఉంది, పైపింగ్ మనం వేసినా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి అంత గట్టిగా లేదు, పైపింగ్ వేసినా అంత నీట్గా రాదనమాట. ఓకేనా అండి. మీకు ఈ మూడు టిప్స్లో ఏదైనా ఒకటి యూస్ అవుతుంది కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుందంటే తప్పకుండా షేర్ చేయండి.